హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇవాళ అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది చూడండి, బాగా వర్షం పడుతుంది. అయినా సరే నా పనులు అయితే ఆగలేవు, అన్నీ చేసేసుకున్నాను. అంటే నాకైతే సింకు లేదు లేదు కాబట్టి నేను బయటనే గిన్నెలు తోమేసుకోవాల్సి వస్తుంది. అందుకనేసి అయితే అక్కడికి వెళ్ళి నేనైతే గిన్నెలు అయితే తోమేసుకున్నాను. వర్షం పడుతుంది, ఇంకా పిల్లలు లేచేసరికి పని కాదనేసి అదే టైంకే నేను చేసేసుకున్నాను. పాలైతే తాగుతున్నానండి. కొంచెం వేడి వేడిగా చల్లగా నీళ్ళల్లో తడిచినందుకు ఎలానో ఉంది, అందుకనేసి కొంచెం వేడి వేడిగా మిల్క్ అయితే తాగుతున్నాను. ఇవాళ అయితే మా ఇంటికి అయితే ఒక గెస్ట్ వచ్చింది. ఆ గెస్ట్ ఏంటంటారా, ఇదిగో అండి బటర్ఫ్లై అయితే వచ్చింది. మా ముగ్గురు పిల్లలు అయితే బాగా దాని దగ్గర అయితే హల్చల్ చేస్తున్నారు. మా పెద్దమ్మాయి అయితే దానికైతే ఆల్రెడీ బటర్ఫ్లైకి ఆ రంగులు ఉంటాయిరా, రంగులు రంగుల దగ్గరనే మన దగ్గరికి వస్తుంది అని చెప్తే, లేదమ్మా ఈ కలర్ లేదు, బ్లూ కలర్ లేదు అనేసి అయితే కలర్ వేస్తుంది. చూడండి ఎలా వేస్తుందో. వద్దు నాన్న దానికి నొప్పి వస్తుంది అనేసి అయితే చెప్తుంటే కూడా వినట్లేదు. ఏం కాదమ్మా అదిగో బ్లూ కలర్ బ్లూ కలర్ అయితే అలా వేస్తుందండి. మా చిత్తల్లి కూడా వచ్చి చూస్తుంది చూడండి. వాళ్ళకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. వచ్చింది బటర్ఫ్లై. ఎప్పుడు బటర్ఫ్లై వచ్చినా బాగా ఎగ్జైట్ అవుతారు. ఇంకోటి అది బ్రతికి ఉండంగా ఫ్లయింగ్ చేస్తుంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బటర్ఫ్లై వచ్చింది బటర్ఫ్లై వచ్చిందని అయితే బాగా ఇంట్లో హల్చల్ అయితే చేస్తారు. ఫైనల్గా ఏమైందంటే ఈ బటర్ఫ్లై అయితే చనిపోయిందండి. కొంచెం కొన కొన ఊపిరి దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళైతే చూసుకోవట్లేదు దాన్ని అయితే, అదైతే ఫైనల్గా అయితే చనిపోయిందండి. చనిపోయిన దాన్ని కూడా మా చిత్తల్లి అయితే ఇట్లా చేస్తుంది. కొన ఊపిరి దగ్గర ఉంది, దాన్ని మనం కాపాడాలి అంటే మనము దానికి స్వేచ్ఛనివ్వాలని అయితే అంటున్నానండి. స్వేచ్ఛనివ్వాలి అంటే ఏం చేయాలమ్మా అని అడిగింది మా అమ్మాయి. ఏం లేదు నాన్న, స్వేచ్ఛనివ్వాలి అంటే మనం గాల్లోకి ఎగరవేయాలి, అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనేసి అయితే అన్నాను. సో అదంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. పిల్లలు లేచిన తర్వాత పాలు ఇచ్చాను. పాలు తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా అయితే తిన్నాము. ఉప్మా తిన్న తర్వాత నేనైతే వెజిటేబుల్ రైస్కి అనేసి వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. బీన్స్, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని మరెన్నో వీడియోస్ కోసం. మా హ్యాపీ ఒకసారి, మా హ్యారీ బంగారు అయితే ఒకసారి వచ్చి అయితే హాయ్ అండి అని అయితే మీకైతే హాయ్ ఫ్రెండ్స్ అని అయితే చెప్తుంది మా హ్యాపీ. మా పిల్ల మా చెల్లెమ్మ చూడండి ఎలా నవ్వుతుందని వాళ్ళ చెల్లెమ్మని అయితే చూపిస్తుంది చూడండి. వాళ్ళ చెల్లెమ్మ వాళ్ళ హ్యారీ బంగారాన్ని కూడా చూపిస్తుంది. మొత్తం మీద అయితే ఆనియన్స్, బీన్స్ వెజిటేబుల్స్ బిర్యానీకి కావాల్సినవన్నీ అయితే నేనైతే కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ మిల్ మేకర్స్ని అయితే వేడి వాటర్ పెట్టి వాటి వాటిలోనైతే ఒకసారి డిప్ చేసి వాటిని అయితే పక్కనైతే ఉంచుకున్నాను. వెజిటేబుల్ బిర్యానీ నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూసి మీరైతే ఫాలో అవుతే ఫాలో అవ్వండి, లేకపోతే మీ స్టైల్లో చేసుకోండి. కాకపోతే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది మసాలా కర్రీ చేసుకున్నామంటే. ఇంకెందుకు లేటు మరి చూసేసేయండి. నేనైతే వెజిటేబుల్ రైస్ ఎందుకు చే ఎలా చేస్తున్నాను, పిల్లలకి ఇష్టం అనేసి, ఇంకోటి పిల్లలు మంచిగా హ్యాపీగా తింటారనేసి అయితే చేస్తున్నాను. ముందుగా అయితే నేనైతే వాటిని వేడి వాటర్లో మిల్ మేకర్ని వేసి కొంచెం అయితే ఇలా డిప్ చేసుకున్నానండి. వేడి వేడి వాటర్ బాగా వాటర్ అయితే వేడిగా ఉన్నాయి కాబట్టి అలా అయితే వాటర్ని పిండేసుకుని పక్కన ప్లేట్లోకి తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత మసాలాస్ కూడా తీసుకొని ముందుగా అయితే కడాయి పెట్టి దానిలో ఆయిల్ అయితే వేసేసేయండి. అంటే గ్యాస్ స్టవ్ కూడా ఆన్ చేయాలి. గ్యాస్ స్టవ్ ఆన్ చేయాలా వద్దా మేడం అని కూడా కొందరు కమెంట్స్ చేసే వాళ్ళు ఉంటారు. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి మనం కుక్కర్ని పెట్టే మన ఇష్టం, గిన్నెలో అయినా చేసుకోవచ్చు, దేనిలో అయినా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం సాఫ్ట్గా ఉంటుందనేసి అయితే కుక్కర్లో చేసేసాను. పిల్లలు మంచిగా హ్యాపీగా తింటారు, అంటే తిన్నా తిననట్టు ఉంటుంది. అందుకనేసి అయితే కుక్కర్లో అయితే చేస్తున్నాను. హ్యా హ్యాపీగా తింటారు, ఎక్కువ తింటారు అనేసి. ముందుగా అయితే ఆయిల్ వేసి మనం మసాలా దినుసులు మనకి ఏవేవి అవైలబుల్గా మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవే వేసేసుకోండి. న్యాచురల్గా ఇలా న్యాచురల్గా చేయండి. అంటే బయట దొరికే పొడులు కాకుండా మీరు ఇన్స్టెంట్ మనకి ఇంట్లోనే దొరుకుతాయి కదండి, వాటిని నూనెలో వేయండి. ఆ ఫ్లేవర్ మొత్తం, ఆ మసాలా మొత్తం నూనెలో ఫ్లేవర్ ఈక్వల్గా అవుతుందండి. చాలా టేస్ట్ని ఇస్తుంది ఆ మసాలా ఫ్లేవరు. నేను పచ్చిమిర్చి ఇంకా బీన్స్, ఆనియన్స్ అన్నీ వేసేసుకొని ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనం ఇంకా మామూలుగా ఏం చేసుకుంటాం, ఇదిగో ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత పుదీనా కూడా వేసుకుందాం. పుదీనా బిర్యానీ అంటే వెజ్ బిర్యానీ అన్నా, చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ, ఎనీథింగ్ మనకు మటన్ బిర్యానీ అయినా పుదీనా మాత్రం పక్కా ఉండాలి. లేకపోతే ఆ ఫ్లేవర్ లేకుంటే బిర్యానీకి అసలు పేరే ఉండదు, బిర్యానీయా అని అనుకుంటాం కదా. సో అవన్నీ అయితే వేగిన తర్వాత నేనైతే ఇక్కడ మిల్ మేకర్ అనేసి వేసి వీటిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. జింజర్ పేస్ట్ కూడా వేసాను, మీరు చూసారు కదా. జింజర్ పేస్ట్ వేసుకొని దాన్ని కూడా బాగా ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మిల్ మేకర్ని వేసి కొంచెం కలిపిన తర్వాత అవి కుక్ అయిన తర్వాత మనమైతే మనం ఎంత రైస్ తీసుకుంటామో తగినంత, అంటే మనం ఉడకబెట్టుకుంటాం కాబట్టి తగినంత వాటర్ అయితే పోసేసుకోండి. పోసేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం అంత గా గరం మసాలా కూడా వేస్తున్నానండి. గరం మసాలా ఎందుకు వేస్తున్నావు అనేసి అంటే అది కూడా నేను ఇన్స్టెంట్గా చేసుకున్నదే, బట్ కలర్ కోసం అయితే నేను అలా చేసుకున్నాను. కలర్ బాగుంటుంది కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది. డైలీ వైట్ రైస్ తిని తిని వాళ్ళకైతే బోర్ కొట్టి ఉంటుంది, అందుకనేసి అయితే ఇవాళ అయితే చేసేద్దాం వెజ్ రై వెజ్ బిర్యానీ అనేసి అయితే ముందడుగైతే వేసాను.
ఇలా నీళ్ళైతే వేసేసుకోండి. మనం ఎంత రైస్ తీసుకున్నామో ఒక గ్లాస్ తీసుకున్నామంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోండి. నేనైతే మాకైతే ఒక డబ్బా ఉంటుంది, దానికైతే ఈక్వల్గా వన్ గ్లాస్ పడుతుందండి. అంత కొలత అయితే నాకు ఉంటుంది. ముందుగా అయితే మనం రైస్ ఎసురులో రైస్ వేసిన తర్వాత అయితే మనం కుక్కర్లో వండుకునేటప్పుడు విజిల్ అయితే పెట్టకండి. అంటే అది ప్రెషర్ అన్ ప్రెషర్ అనేది పైకి వస్తుంటే అప్పుడైతే కుక్కర్ని పెట్టుకోండి. ఎందుకంటే డైరెక్ట్ కుక్కర్ పెట్ విజిల్ పెట్టడం వల్ల మొత్తం పొంగుతుందండి. సో అందుకనేసి అయితే తర్వాత అయితే మనము విజిల్ని పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇదండి. బిర్యానీ వెజ్ బిర్యానీ అయితే మాకైతే రెడీ అయిపోయింది. తినడానికి కూడా కూర్చున్నాం లంచ్ టైంలో. ఏదైనా స్పెషల్ ఉంటే కానీ మా వాళ్ళు అయితే తినరు. నాకమ్మ నాకమ్మ అని అయితే పిల్లలైతే అడుగుతున్నారు, వాళ్ళకు కూడా వేస్తున్నాను. వీళ్ళకి ఏంటంటే ఈ బిర్యానీలో నచ్చింది ఏంటంటే మిల్ మేకర్ని బాగా ఇష్టంగా తింటున్నారండి. మామూలుగా ఫస్ట్ టైం అయితే చేశాను మిల్ మేకర్ దగ్గర. పిల్లలు ఇష్టంగా తింటున్నారని పిల్లలు ఇష్టంగా తింటే అంతకంటే ఆనందం ఏముంటుందండి. మా హ్యాపీ అయితే యావరేజ్గానే తింటుంది. ఇంకోటి ఫుడ్ అనేసరికి నాకు వద్దు అనే ఒక మారం చేస్తుంది. తనకేంటంటే తినిపియాలి, అలా అయిపోయింది అనమాట ఆమెది. ఇంకా నేనైతే పక్కనైతే ఆవకాయ పచ్చడి అయితే పక్కన పెట్టేసుకున్నాను, కొంచెం టేస్టీగా ఉంటుంది అనేసి. వేడివేడిగా ఉందిగా వేడివేడి రైస్లోకి టేస్ట్ అయితే అదిరిపోయిందండి మా బిర్యానీ. మీకు కూడా మా బిర్యానీ నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియోని అయితే సపోర్ట్ చేయండి.
అందరం ఇంకా అయితే లంచ్ చేస్తున్నామండి. ఎలా ఉందో?
ఇది నాకైతే మూతి లేదండి.
బాగుందండి, స్పైసీ ఉంది. పిల్లలు ఎట్లా తింటారో ఏమో.
అది ముచ్చుకోండి.
ఇంకా ఇంత కా మసాలా ఎక్కువైనట్టుందండి. వేడి వేడిగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. తిన్నానా? తిను, తినేసి. నీకు ఏది కావాలంటే అది, ఏది కావాలంటే అది తినే.
నాకు ఎక్కువ కావు అయ్యి
తినేసేయండి. చింతల్లి,
దీంట్లో ఉంటాయి ఆపిల్స్.
చింతల్లి, లడ్డు, ఒరేయ్ గుడ్డు, కామైందా నీకు?
వెజ్ బిర్యానీ తిన్నది కారమైంది. Thanks for watching.